లేకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినా తగ్గట్లేదనుకో ఏం చేస్తాం? ఉపవాసం ఉంటాం. మా పాపకి షారోనికి 2-4 సంవత్సరాల క్రితం అనుకుంటా కడుపు నొప్పి వచ్చింది. భయంకరమైన కడుపు నొప్పి. చిన్న పాప కదా, తట్టుకోలేక ఏడుస్తుంది. ప్రార్థన చేయగానే కళ్ళు మూసుకొని కాసేపు ఏమో కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టు కళ్ళు మూసుకుంటుంది. తర్వాత మళ్ళా నేను పక్కకు జరగానే మళ్ళీ కడుపు నొప్పి వేస్తుంది, ఏడుతుంది. ఏమంటుంది తెలుసా? అమ్మా నీ కాళ్ళు పట్టుకుంటా కానీ నన్ను దగ్గర నా దగ్గర నుంచి నువ్వు పోవద్దు, నాకు ప్రార్థన చేయి. ఆ కడుపు నొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తా కాళ్ళు గట్టిగా పట్టుకొని అమ్మా నేను తట్టుకోలేకపోతున్నా ప్రార్థన చేయి అనే స్థితిలో అప్పుడు 4 సంవత్సరాల క్రితం చిన్నమ్మాయి. అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలే. హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అప్పుడు పరిస్థితి దారుణంగా ఉంది సేవ జీవితంలో. హాస్పిటల్కి వెళితే ఏమీ లేదు, నో స్టమక్, కడుపులో ఏ ప్రాబ్లము లేదు, అసలు ఏ ఇబ్బంది లేదు, పొట్ట బాగానే ఫ్రీగా ఉంది, ఈ అమ్మాయికి బాగా బ్రహ్మాండంగా ఉందని చెప్పారు. అన్ని పరీక్షలు చేశారు, అయినా ఏమీ చెప్పలా. నేను ప్రార్థన స్టార్ట్ చేసిన. అప్పుడే ఉపవాస ప్రార్థన స్టార్ట్ చేశాను. ఎన్ని రోజులంటే 7 దినాలు ఉపవాస ప్రార్థన స్టార్ట్ చేశాను. 3 రోజులు ఉన్నాను, సమాధానం రాలా. 4 రోజులు ఉన్నాను, సమాధానం రాలా. 5వ రోజు ఆ అమ్మాయి బాధ చూడలేక తల నేలకు కొట్టుకున్నాను. యథార్థంగా జరిగిన విషయం చెప్తున్నా. తల నేలకు కొట్టుకొని, అయ్యా ఈ పసిబిడ్డ ప్రాణం తట్టుకోలేకపోతుంది, అది నేను చూసి భరించే శక్తి నాకు లేదు. ఏడ్చాను, ఇంకా బాగా ఏడుస్తున్నాను. వీళ్ళందరూ బయట ఉన్నారు, నేను కుటుంబంలో రూమ్ గది తలుపేసుకొని పాప మంచం మీద ఉంది, నేను కింద మోకరించాను. ఇంకేం చేయాలో అర్థం కాలే నాకు. 5 రోజులు అయిపోయింది కదా. తల కొట్టుకొని నేలకు కొట్టుకొని బండలకి తల కొట్టుకొని ఉంటే నా పాపని బ్రతికించి నన్నైనా తీసిపోయా. కానీ ఈ బాధ నేను చూడలేదని బాగా వేదన వచ్చి ఏడుస్తున్నాను. ఏడుస్తుంటే దేవుడు ఆ పాప కడుపులో ఉన్న చిన్న చిన్న పీసులుగా ఉన్న నల్లగా కనపడుతున్నాయి. ఆ పేగులు ఎట్టుంటాయో నాకు తెలీదు. ఎప్పుడు నేను డాక్టర్ చదివి నాకు తెలవటానికి పేగుల్లో ఇరుక్కున్నట్టు కనపడుతుంది.
హాస్పిటల్కి వెళ్తే ఏం లేదంటున్నారు. మళ్ళా ప్రార్థన చేస్తున్నాను, ఏమనయ్యా హాస్పిటల్కి వెళ్తే ఏమి చెప్పట్లేదయ్యా, నీ చిత్తం అయితే అవి బయటకు వచ్చేటట్టు నువ్వే చెయ్యి నాయనా అని బాగా ఏడ్చి ప్రార్థన చేశాను. ఆ నైటు పగులు చూపించాడు దేవుడు, నైట్ ప్రార్థన చేశాను, దేవుడు నా మొర ఆలకించాడు. హల్లెలూయా. ఆరో రోజు ఉదయకాలం ఆ అమ్మాయి లెట్రిన్కి వెళ్ళినప్పుడు ఆ ముక్కలు పడిపోయాయి. అర్థమవుతుందా? ఏమైపోయాయి? ఆ ముక్కలు పడిపోయాయి. నేను కర్ర అసలు అయ్యా కావా అని ఇలా ఒత్తి చూస్తే గట్టిగా ఉన్నాయి. దేవుడు కార్యాన్ని చేశాడు. హల్లెలూయా. ఉపవాసం ఎందుకు ఉండాలి మనం చెప్పండి? మన సమస్యలు తీరటానికి ఉపవాసం ఉండాలి. నా సమస్య తీరింది, అలానే మిమ్మల్ని 5 రోజులు 6 రోజులు ఉండమని చెప్పను, ఎవరు ఓపికను బట్టి వాళ్ళు. అయితే దావీదు ఇక్కడ ఉపవాసం ఉన్నాడంట. తన వారి కోసం ఉపవాసం ఉండి తన ప్రాణాన్ని ఆయాసపరుచుకున్నాడంట. అయితే చివరికి ఏమైందో తెలుసా? తన ప్రార్థన తన ఎదలోకే తిరిగి వచ్చేసిందంట. అర్థమవుతుందమ్మా? తాను చేసిన ప్రార్థన మరలా తన దగ్గరికే వచ్చేసిందంట రిటర్న్. ఆశీర్వాదము వారి మీదకి వెళ్ళలా. ఎందుకు వెళ్ళలేదు? వారు యోగ్యులుగా పాత్రులుగా లేరు. అర్థమవుతుందమ్మా? వాళ్ళు యోగ్యులుగా పాత్రులుగా లేరు. దేవుడు అన్నాడు యిర్మీయా ప్రవచన గ్రంథములో, వారి గురించి నువ్వు మొర్ర పెట్టకు, వారి గురించి ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేయకు, వినను అన్నాడు. అర్థమవుతుందా? ఏమంటున్నాడు? వినను అంటున్నాడు. అసలు మన సబ్జెక్ట్ ఏంటంటే ఉపవాసం ఎందుకు ఉండాలి? మనకు సమస్య తీరటానికి. దావీదైతే వ్యాధితో ఉన్నతని కోసం ఉపవాసం ఉన్నాడు. మన కుటుంబంలో బాగలేకపోతే ఉపవాసం ఉంటాం, అంతేనా? అంత ధైర్యం చేయలేరు లేదన్నట్టుగా ఉంటారు. ఎప్పుడు ఏడుస్తారు? అంతా అయిపోయినాక, ఆకులు పట్టుకున్నాక, చేతులు గాలినాక, సామెత ఏంది, ఆకులు పట్టుకుంటారంట, అప్పుడు ఉంటారు. ఎప్పుడు? అంతా అయిపోయిన తర్వాత, చేతులు గాలి బొబ్బలు వచ్చిన తర్వాత అప్పుడు బాధ గుర్తొస్తుంది. అంతకుముందు ఆ బాధ సమస్య అవన్నీ ఏమి వాళ్ళకు పట్టవు. ఎందుకంటే వాళ్ళు దేవునితో కనెక్ట్ అయి ఉండరు. కొన్ని సమస్యలు కనపడుతున్నా ఉండలేరు. అర్థమవుతుందా? కొన్ని సమస్యలు మన కళ్ళెదులతే కనపడుతున్నా ఉండలేరు. వీళ్ళది కఠినమైన మనస్సు, అది దేవుని మాటకు లోబడని హృదయము. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా బంధువుల కోసం నేను ఉపవాసం ఉన్నా, కానీ ఆ ఉపవాసం రిటర్న్ నా కాడికి వచ్చేసింది. అంటే అటువంటి భక్తులు ఎంతమందో ఉన్నారు మన సంఘంలో.
ఎవరిని నేను విమర్శించట్లే, యథార్థం చెప్తున్నా. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా ఎందుకు తగ్గట్లేదు ప్రభు అంటే వాళ్ళ క్రియలు చూపిస్తున్నాడు దేవుడు. వాళ్ళు ఎందుకు మారట్లేదు ప్రభు అంటే వాళ్ళ క్రియలు చూపిస్తున్నాడు. వాళ్ళు మారట్లే, దానికి మనం ఏం చేసేది లేదు, ఆయనే చూసుకుంటాడు. ఇక్కడ అస్సలు మనం ఎందుకు ఉపవాసం ఉండాలంటే, నేనైతే నా కుమార్తె కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను అంటే ఉపవాసం ఉండటం వల్ల దేవుడు స్వస్థత పరుస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? ఉపవాసం ఉండటం వల్ల దేవుడు స్వస్థపరుస్తాడు. హాస్పిటల్లో ఏమీ లేదు, మా చేత కాదు, ఇంకా తీసుకెళ్ళండి, ఈ ప్రాణం పోయిద్ది అని చెప్పిన వారి కోసము కూడా ప్రార్థన చేశాం. సజీవంగా ఉన్నారు ఇంకా. అర్థమవుతుందా? ఇక బ్రతకదు, ఈ 2-3 రోజులు చూసి తీసుకెళ్ళండి, ఆమె పని అయిపోయింది, ఆమె ఇంకా బ్రతకదు అని హాస్పిటల్లో డాక్టర్లు చేతులు ఎత్తేసిన వాళ్ళని కూడా తీసుకొచ్చి మనము ప్రార్థన చేశాం. ప్రభు సజీవ సాక్ష్యంగా మన మధ్యలో ఉంచాడు. హల్లెలూయా. ఉపవాసం చాలా బలమైంది, దాన్ని కోల్పోతున్నారు ప్రజలు. ఏముందిలే, ఉండే వాళ్ళకే ఆశీర్వాదం. కొంతమంది అనుకుంటారు ఉపవాసము మేముంటే పాస్టర్ గారికి దేవుని వెళ్తుంది కానీ మాకు ఏమి లాభము లేదు అన్నట్లుగా ఉంటున్నారు. నువ్వుంటే నీకే ఆశీర్వాదము, నువ్వు కూలికి వెళ్తే నీకు జీతం వస్తుందా, నాకు వస్తుందా? అంతే కదమ్మా. నువ్వు పనికి వెళ్తే డబ్బులు నీకు ఇస్తాడా, యజమాని నాకు ఇస్తాడా? అంతే కదా. నువ్వు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ప్రతిఫలము దేవుడు నీకు ఇస్తాడు. సేవకులు నీకు ఒక మార్గాన్ని చూపించి నీ కోసము నువ్వు ఏడుస్తుంటే నీ పక్కన కూర్చొని ఏడ్చి ప్రార్థన చేసి బిడ్డ ప్రార్థన ఆలకించయ్యా అని మొర్ర పెడతారు. అంతేగాని నీ వలన వాళ్ళకు కాదు, నీకే లాభం. అర్థమవుతుందా? నువ్వు ప్రార్థన చేసి ఉపవాసం ఉండడం వల్ల నీకే లాభం, సేవకునికి కాదు. అర్థమవుతుందమ్మా? మీరు ఆశీర్వదించబడితే, మారి ఉన్నత స్థితిలో ఉంటే, దేవుని ఆత్మచేత అభిషేకించి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తే అప్పుడు సేవకుడు లాభం. ఎందుకంటే మీరు తిన్న దాంట్లో అంతా తీసుకొస్తారు, అంతే కదా. మీరే అడుక్కునే స్థితిలో ఉంటే అమ్మా, మీరే డ్వాక్రాలు, ఆ గ్రూపులు, ఈ గ్రూపులు, ఆ లోన్లు, ఈ లోన్లు మీరే అడుక్కుంటే చెప్పండి. ఇప్పుడు మన సంఘం అలాగే ఉంది, అంతా సాపే బ్యాచ్లో ఉంది, ఇచ్చే బ్యాచ్లో లేదు. ఎందుకు?
ఎందుకు? దేవుని నుంచి రిటర్న్ సమాధానం రావట్లా. ఆ సమాధానం వచ్చేంత వరకు కనిపెట్టి ఉండట్లా. దావీదు ప్రార్థన చేసి వేదన పడుతున్నాడు. ఎందుకో తెలుసా? నేను ప్రార్థన చేసిన వారి బలహీనత పోలేదే, వారికి ఆశీర్వాదము రాలేదే అని దావీదు వేదన పడుతున్నాడు హృదయములో. రిటర్న్ నాకే వచ్చింది. ఇంకొక మాట ఉంది చదువు. మా మాటలు ఏమంటున్నాడంటే చదువు, నా ఎదలోనికే తిరిగి వచ్చింది, సహోదరుడైనట్టు. చాలు, అర్థమవుతుందా? దావీదు ఏమంటున్నాడు? నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వస్తుంది. ఈ మాట చాలా బాధ అనిపించింది నాకు చదివినప్పుడు. కొంతమంది కొరకు ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసినప్పుడు ఆ ఆశీర్వాదం వాళ్ళ దగ్గరికి వెళ్ళదు, రిటర్న్ మా కాడికే వస్తుంది. వాళ్ళ స్థితి మారదు, వాళ్ళ స్థితి మారదు, వాళ్ళ గతి మారదు, వాళ్ళ జబ్బు పోదు. ఎందుకు ప్రభు అంటే ఇక్కడ దావీదును చూపించాడు దేవుడు. అర్థమైందా? మార్పు లేని జీవితము కోసం ఎంత కన్నీరు గార్చినా వ్యర్థము. సమూయేలు కన్నీరు విడుస్తున్నాడు ప్రభు పాదాలు పట్టుకుని, అయ్యా సౌలు తప్పు చేశాడు, సౌలుని రాజుగా ఉండొద్దన్నావు, మరలా ఎవరు వస్తారో సౌలును నిలబెట్టయ్యా, మరలా దీవించయ్యా, మరలా కాపాడయ్యా, రాజుగా ఉంచయ్యా అని సమూయేలు ప్రవక్త మొర్ర పెడుతుంటే అన్నాడు, సౌలు గురించి ప్రార్థన చేయకో, అంతకంటే గొప్పవాణ్ణి నేను ఇశ్రాయేలుకు రాజుగా నిలబెట్టబోతున్నాను అన్నాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? నీ స్థానములో నువ్వు సరిగా లేకపోతే, ఈ సంఘమనే దీనిలో నువ్వు సరిగా నాటబడకపోతే నిన్ను పెకలించి వేస్తాడు దేవుడు, వేరొక మొక్కని నాటుతాడు. ఇది గుర్తుంచుకోవాలి. వేదనతో మాట్లాడుతున్నాడు, నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చింది. ఇటువంటి కుటుంబాలు మన సంఘంలో కూడా ఉన్నాయి. దయచేసి నేను ఎవరిని వ్యతిరేకించి మాట్లాడలా, అలా ఉండకూడదు. దానివల్ల మీకే శాపం, దానివల్ల మీకే శాపం, దానివల్ల దేవునికి మీరు దూరం అవుతారు. అందుకే దేవుని ఆశీర్వాదం పొందుకునే కుటుంబాలుగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ వ్యాధితో ఉన్న వారి కోసం మనం ఏం చేయాలి? ఉపవాసం చేయాలి. మీకు ఇంతవరకు తెలియదేమో, తెలుసుకోండి. ఎవరికైనా బాగలేకపోతే ఏం చేయాలి? మన కుటుంబంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. సంఘములో అయితే ఏం చేయాలి? ఎవరైనా వ్యాధిగ్రస్తులుంటే సంఘమంతా కలిసి మందిరములో ప్రార్థన చేయాలి. అప్పుడు సంఘ పెద్దలు నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు, పాస్టర్ కాదు, పాస్టర్ గారితో సంబంధం లేదు, సంఘ పెద్దలు నమ్మకస్తులు ఆత్మచేత నింపబడిన వారు ప్రార్థన చేసి అందరూ కూడి ప్రార్థన చేసి నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుందంట. హల్లెలూయా. అర్థమైందా? ప్రార్థన చేస్తే ఏం పోద్ది? మెయిన్ రోగం పోద్ది. జాగ్రత్త. ఏం పోద్ది? ఏ హాస్పిటల్లో ఏ వైద్యుడు బాగు చేయలేని గొప్ప మొండి రోగాలు కూడా పోయాయని వేల కోట్ల సాక్ష్యాలు వింటున్నాం మనం. ఎంతోమంది చెప్తున్నారు. ఎందుకు? దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు. ఆయన నీ కన్నీరు దాటి వెళ్ళడు, నీ ఉపవాసం ఆయన వ్యతిరేకించడు. అందుకే ఇక్కడ దావీదు ప్రార్థన చేశాడు. ఇంకో విషయం చదువుకుందాము. అపోస్తుల కార్యము 13వ అధ్యాయం 3వ వచనం. 13:3 త్వరగా. అంతటా వారు ఉపవాసముండి వారి మీద చేతులుంచి వారి పంపిరి. చాలు. అక్కడ శిష్యులు ఉన్నారు, ఏసై శిష్యులు ఉన్నారు. ఏసై పరలోకానికి ఆరోహమయ్యాడు. అపోస్తులు ఉన్నారు. అక్కడ బర్నబా ఇంకో శిష్యుడు ఉన్నాడు. వాళ్ళు పరిచర్య చేస్తున్నారు. అయితే దేవుడు వీళ్ళతో మాట్లాడాడు, వారిని కూడా ఏర్పాటు చేయండి అని. మాట్లాడినప్పుడు వాళ్ళంట ఉపవాసం ఉన్నారు. వాళ్ళ పేరు చదువయ్యా పైన, శిష్యుల పేరు చదువు. సౌలును బర్నబాను పిలిచిన పని కొరకు వారిని ఏం చేయమన్నాడు? ప్రత్యేకపరచమన్నాడు. ఏం చేశారంట వాళ్ళు? దేవుడు అంటున్నాడంట, కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు తెలుసా? నమ్మకస్తులను దేవుడు కొన్ని పరిచర్యలకు ఏర్పాటు చేసుకుంటాడు. అయితే బర్నబాను ఇంకా సౌలును వారు నా పని కొరకు ఏర్పాటు చేయండి పక్కకి అన్నాడు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు వారిపై ఈ అపోస్తులు ఉన్నారు కదా, పేతురు గారు ఇంకా మిగతా శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేశారంట? చేతులు పెట్టి ప్రార్థన చేశాడంట. చేతులు పెట్టి ప్రార్థన చేయగానే వారిలోకి పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చింది. హల్లెలూయా. అంతేనా?
వాళ్ళు ఏం చేశారు? పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడ్డారు. ఏం జరిగింది ఉపవాసం అంటే? ఇక్కడ అపోస్తుల కార్యం 2వ అధ్యాయం మనందరికీ తెలుసు. శిష్యులందరూ మేడగదిలో కూర్చొని ప్రార్థన చేసి యేసు ప్రభు పోయేటప్పుడు ఏం చెప్పాడంటే, ప్రభు నేను వెళ్తున్నాను, మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను, కనిపెట్టి ప్రార్థన చేయమన్నాడు. అంటే దీంట్లో ఉపవాసం ఉండి అని లేదు. అర్థమవుతుందా? వారంట బైబిల్లో రాయబడలేదు, అది అపోస్తులలో దాంట్లో రాయబడింది, అపోస్తుల చరిత్రలో రాయబడింది. వాళ్ళంట ఉపవాసం ఉండి 10 దినముల నుంచి కనిపెడుతూ ప్రార్థన చేస్తున్నారంట. ఎక్కడ? ఒక మేడగదిలో. దేనికోసం కనిపెట్టి ప్రార్థన చేస్తున్నారు? ఆదరణకర్తని దేవుడు పంపిస్తానన్నాడు కాబట్టి వాళ్ళు ఎదురు చూసి ప్రార్థన చేస్తున్నప్పుడు అగ్ని నాలుకల వలె వారి గదిలోనికి దిగివచ్చి పెద్ద ధ్వనితో ఒక్కొక్కరి పైన నాలుకల వలె వాలగా ఒక్కొక్కరు గంతులేస్తూ భాషలతో మాట్లాడుతున్నారంట. ఇక్కడ ఉపవాసం ఉండటం వల్ల ఏం జరిగింది? తెల్ల మొఖాలే చూడగాకండి, సమాధానం చెప్పండి. ఉపవాసం ఉండటం వల్ల ఏమొచ్చింది కదా? మొదటిదేమో ఉపవాసం ఉండటం వల్ల రోగాలు తగ్గిపోతాయి. రెండవది, నువ్వు ఉపవాసం ఉండటం వల్ల నీలో ఉన్న శరీర కోరికలు, తలంపులు ఇవన్నీ ఏమవుతాయి? లోకాశలు కాల్చబడతాయి. పేగులు తెల్లవార్లు గుర్రు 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 అంటుంటాయి. అర్థమైందా? 7 రోజులు మా పరిస్థితి అదే. ఒకళ్ళ పేగులు శబ్దాలు ఒకళ్ళు వింటాం. అర్థమైందా? గుర్రు గుర్రు అంటుంటాయి. అప్పుడు మార్చుకుంటేనే మరి ఫలితం. ఇలా మా పాప కూడా ఉంది, పాపం బాధపడుతుంది, దేవుడు నన్ను తాకలేదే అని ఏడుస్తుంది. అర్థమైందా? దేవుని శక్తి మనలోకి రావాలంటే మనం ఏం చేయాలి? ఉపవాసం. కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళకు నిండు వందనాలు, వాళ్ళకు పరిశుద్ధాత్మే లేదు అంటారు, వాళ్ళ గురించి మనకొద్దు. కానీ ఇక్కడ మేడగదిలో ప్రార్థించారు, దేవుని ఆత్మశక్తి వారి మీదకి వచ్చింది. శిష్యులుగా ఏర్పాటు చేయబడాలి అని ఇద్దరిని ఏర్పాటు చేసినప్పుడు వారు ఏం చేశారు? ఉపవాసం ఉన్నారు. ఎందుకు? దేవుని శక్తి వారు పొందుకోవటం కోసం. నువ్వు దేవుని శక్తి పొందుకోవాలంటే ఏం చేయాలి? ఉపవాసం ఉండాలి, తప్పదు. ఎండిన కట్టె మండిద్దా, తడి కట్టె మండిద్దా చెప్పండి? నీళ్ళు పోసి పొయ్యిలో పెట్టి చూడండి. ఇప్పుడు పొయ్యిలో పెట్టాల్సిన పని కూడా లేదు, పొయ్యిలు కూడా లేవు కదా, కాలిద్దా చెప్పండి? బిర్రగా తిని నువ్వు ఎన్ని ఆరాధనలు చేసింది ఒకటే.
అర్థమవుతుందా? అంటే ఉపవాసం ఉంటే పరిశుద్ధ. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనం. ఈ నెల 24వ దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలు అన్న జనులందరిలో ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను, తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. అర్థమవుతుంది? మీకేం అర్థం కాలేదు కదా? ఇక్కడ ఇశ్రాయేలులంట దేవుని మాట వినకుండా పాపం చేశారంట. అంటే దేవునికి వ్యతిరేకమైన పని చేశారు. అయితే ఉపవాసం ఎందుకుంటున్నారు? వాళ్ళ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడానికి. తల్లులారా అర్థమవుతుందా? వాళ్ళ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడానికి ఈడ పశ్చాత్తాపడుతూ కన్నీరు కార్చి గోనె పట్ట కట్టుకొని నెత్తి మీద ధూళి పోసుకొని, అయ్యో మేము పాపం చేశామయ్యా, ఇక పాపము చెయ్యము అని పశ్చాత్తాపముతో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారు. దేనికి మూడవది చెప్పండి ఉపవాసం? మనము చేసిన పాపాల్ని ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టి ఏం చేయాలి? దేవుని పాదాలు పట్టుకోవాలి. అంతేనా ఇక్కడ రాయబడిందమ్మా? నా మాట కాదు, చదువుకోండి. అంతే చేశారా? సొంత మాటలు కాదు, వాక్యం చూపించే ఆధారంగా చెప్తున్నాను. ఈ వారం రోజుల్లో 7 రోజులు ఉపవాసం ఉండి, లేక 2 రోజులు ఉపవాసం ఉండి, 3 రోజులు ఉపవాసం ఉండి, మళ్ళా నువ్వు పాపపు కార్యాలు పాలు పొందేవనుకో, నీ ఉపవాసం నీకు పశ్చాత్తాపం లేదు. అర్థమైందా? నీకు పశ్చాత్తాపము లేదు. ఈ 7 రోజులు లేదో దేవుడు ఆత్మ నువ్వు మధ్యలో ఉన్నావు కాబట్టి, సూర్యుడు అందరికీ వెలిగిస్తున్నాడు కాబట్టి నిన్ను కూడా దర్శిస్తాడు. ఆయన చాలా ప్రేమించే దేవుడు, కరుణామయుడు. అందరి తన ఆత్మనివ్వాలని ఆయనకు ఆశ ఉంది, కానీ పొందుకునే స్థితిలో కొంతమంది ఉండరు. ఉపవాసం ఉన్న తర్వాత కూడా తమ క్రియలు మార్చుకోలేని వారి ఉపవాసం వ్యర్థం. ఇక్కడ ఎందుకుంటున్నారు? పశ్చాత్తాపడి తమ పాపమును విడిచిపెట్టి కన్నీటితో గోనె పట్ట కట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. 3 విషయాలు చెప్పాను ఇప్పుడు నీకు. ఒకటి, ఉపవాసం ఉండటం వల్ల స్వస్థత పొందుతారు. రెండవది, ఉపవాసం ఉండటం వల్ల అభిషేకము చేత నింపబడతావు. మూడవది, ఉపవాసం ఉంటే నేను తప్పు చేశానయ్యా అని మోకరించి ప్రార్థించినప్పుడు నీ పాపాల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అంతేగాని ఒక వారం ఉండి మళ్ళా తర్వాత మళ్ళీ పాపం చేసి, మళ్ళా ఉపవాసం ఉండి మళ్ళా పాపం చేసి పిల్లల ఆట కాదు. నీ పేగులు ఎంత అరుస్తాయి, నీ ప్రాణం ఎంత ఆయాసపరుచుకుంటున్నావు, అయినా దేవుని మాటకు నువ్వు లోబడలేకపోతున్నావంటే నీ మీదకి శ్రమ రాబోతుంది. అర్థమవుతుందా? నీ మీదికి శ్రమ, దేవుని ఉగ్రత రాబోతుంది. జాగ్రత్త. ప్రభుతో ఆటలు కాదు. ఆయన ఎంత ప్రేమించే దేవుడో అంత రోషము కలిగిన దేవుడు ఆయన. దేవునితో ఆటలాడొద్దు. ఏం జరిగిందంట చెప్పండి? ఏం జరుగుతుందమ్మా? పశ్చాత్తాపడు ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. ఎప్పటి వరకు? విడిచిపెట్టే వరకు. అంతేకాని మరలా పాపం, మరలా ఉపవాసం, మరలా పాపం, నీ వలన బాధపడొద్దు ఎవరైనా. నీ వలన దేవుని నామానికి అవమానం. దేవుడు ఏమన్నాడంటే, ఎంత దుర్మార్గుడైనా, నీచుడైనా, నికృష్టుడైనా, పాపాత్ముడైనా అలా నరకంలో కాలటం నాకు ఇష్టం లేదు. వాడు మారాలి. ప్రవక్తతో అంటున్నాడు, వారు మారాలి. వాడు మారాలంటే నువ్వు వాడికి వాక్యము చెప్పు, వాని దగ్గర కూర్చొని నువ్వు దేవుని ఉగ్రత నీ మీదకి రాబోతుంది, నువ్వు మారు, మార్చుకో, బాగా బతుకని నువ్వు చెప్పు. చెప్పితే వాడు విని పశ్చాత్తప్పుడై తన పాపాన్ని విడిచిపెడితే వాడు పరలోకం చేరుతాడని చెప్పాడు దేవుడు. హల్లెలూయా. లేదనుకో, నువ్వు చెప్పలేదనుకో, ఏమన్నాడు తెలుసా? నువ్వు గనక నా మాటలు చెప్పలేదనుకో, ఆ ఆత్మకి వచ్చే మరణం ఎవరి దోషమంట చెప్పండి? ఆ ఆత్మ నాకెందుకులే, ఆమె తప్పులో ఉంది, ఆయన తప్పు చేస్తున్నాడు, మనం తెలిసి కూడా వాళ్ళతో ఏం చెప్తాం, వాళ్ళు వినేవాళ్ళు కాదు, వాళ్ళతో నేను మాట్లాడలేను ప్రభువా అనుకున్నామనుకో. ఒక ఊర్లో ఒక సంఘటన జరిగిందంట. ఇది చెప్పి నేను ముగిస్తాను. ఒక సేవకుడు ఉన్నాడంట. సేవకుడు ఒకరోజు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ తెలిసిన వ్యక్తేనంట ఆయనకి. అయితే ఆయనతో అన్నాడంట దేవుడు, నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఒక అతనికి సువార్త ప్రకటించు అన్నాడంట. అప్పుడు నైట్ 7 గంటలు అవుతుందంట. నువ్వు త్వరగా వెళ్ళి సువార్త ప్రకటించు, నువ్వు త్వరగా వెళ్ళి సువార్త ప్రకటించు అంటే అంతకుముందు 2-3 సార్లు చెప్పాడంట దేవుడు. ఏమని, నీ మీదకి ఉగ్రత రాబోతుంది, నువ్వు జాగ్రత్త సరి చేసుకో అని. అయితే ఏం సరి చేసుకోవట్లా వాడు, అంతే, అతను అంతే ఉంటున్నాడు. ఈ పాస్టర్ గారితో దేవుడు మటుకు మాట్లాడుతున్నాడు ఎందుకు చెప్పండి? ఒక ఆత్మ నరకంలో కాలిపోవటం దేవుడికి ఇష్టం లేదు. పాస్టర్ గారికి కష్టం అవుతుంది, ఈ 7 గంటలప్పుడు ఎవరు పోతారు చీకట్లో అని పోలేదంట. ఏం చేశాడు? అయ్యా పొద్దునే వెళ్తాలే అని దేవుని మాటని అలా ఉంచి ఉన్నాడంట. పొద్దుటి కల్లా శవమై తేలాడంట వ్యక్తి.
వింటున్నారమ్మా? ఏమయ్యాడు? చచ్చిపోయి ఉన్నాడంట. పొద్దు నేను బైబిల్ తీసుకొని వెళ్తే ఏముంది అక్కడ? అప్పుడు ఏడుస్తున్నాడంట పాస్టర్ గారు, నన్ను రాత్రి దేవుడు వెళ్ళమన్నాడు, ఈ మూర్ఖుడు వినడని నేను వెళ్ళలేదు, వీడి సావుకు కారణము నేనే. ఒక మాట చెప్పుంటే వాడి పరిస్థితి ఎలా ఉండేదో అర్థమైందా అని బాధపడుతున్నాడంట. అందుకే మీరు ఏ స్థితిలో ఉన్నా మేము చెప్తాం. పాస్టర్ గారు పక్షపాతం చేస్తున్నారు, పాస్టర్ గారు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అమ్మగారు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, మీరు ఎన్నన్నా మేము చెప్పాలి, మా బాధ్యత. ఎందుకంటే మీ తీర్పు మా మీదకి రావద్దు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా పక్కన కూర్చోబెట్టి అమ్మా ఇది మంచిది కాదు అని చెప్పే వాళ్ళమే తప్ప మేమేమి చెయ్యలేం. ఒకవేళ నువ్వు పడిపోయిన తర్వాత, గాయపడ్డ తర్వాత కూడా బాధపడేది మేమే. అర్థమవుతుందా? ఒక విషయం, ఇప్పుడు చెప్పినప్పుడు వినకుండా గాయపరచబడిన తర్వాత నేనెంత ప్రార్థన చేసినా దేవుడు ముట్టుకోడు, అది మటుకు వాస్తవం. అర్థమవుతుందమ్మా? మేము చెప్పినప్పుడు వినకుండా మీ సొంత ఆలోచన ప్రకారము జరిగిస్తూ దేవునికి వ్యతిరేకమైన పని, నాకు వ్యతిరేకం కాదండి, మళ్ళీ అలా అనుకున్నారు అమ్మగారు ఏం చెప్తుంది వినాలా అని. నా మాట ఎవ్వరు వినొద్దు, బైబిల్ ప్రకారం నడవని చాలు. మా మాట ఎవరు వినొద్దు. దేవుని మాటకు వ్యతిరేకంగా మీరుంటే తర్వాత మీరు బాధపడ్డా, రోగం పాలైనా, ఏదైనా ఇబ్బందుల పాలైనా మేము ప్రార్థన చేసి ప్రభు పాదాల కాడ కూర్చొని, ప్రభువా ఏదో తెలిసి తెలియక చేసిందయ్యా, ఇదొక్కసారి క్షమించయ్యా, ఇదొక్కసారి మన్నించయ్యా అని ప్రార్థన చేసామనుకో, దేవుడు అంటాడు నువ్వు నోరు మూసుకొని, ఏమంటాడు తెలుసా? నువ్వు నోరు మూసుకొని ఉండు అంటాడు. అప్పుడు మేమేమి చేసేది లేదు. అందుకే తల్లి మీ కుటుంబంలో ఒక వ్యక్తి అయినా ఈ వారం రోజుల్లో ధూపం వేసేవారిగా ఉండండి. ఒకవేళ బలహీనులుగా ఉన్నారేమో, రోగాలతో ఉన్నారేమో, లాస్ట్ రోజైనా పాలు పొందండి. ఈ సంఘం అనే మీరు సభ్యులుగా ఉన్నారు కాబట్టి నేను చెప్పే సువార్త ఒకటే, ఉపవాసం అనేది మీ కుటుంబాలు, మీ ఆరోగ్యము, మీ బలహీనతలు, మీ సమస్యలు తీరటం కోసమే. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందన్న బాధ? ఉపవాసం అనేది మనం బాగుపడటం కోసం కానీ దేవుని బాగు చేయటం కోసం కాదు. మూర్ఖంగా అనుకుంటున్నారేమో, నువ్వు ఉపవాసం ఉండటం వల్ల దేవునికి వచ్చిన లాభమే లేదు, నష్టమేం లేదు. మన సమస్యలు తీరటం కోసమే ఈ ఉపవాస ప్రార్థనలు, ఈ పస్కా బలి ఉపవాస ప్రార్థనలు. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకములోనికి వచ్చి గొర్రె పిల్ల వలె తన రక్తాన్ని చిందించి సిలువ వేయబడి మరలా ఆరోహమైన ఆ శ్రమ దినాలు గుర్తు చేసుకుంటానికే ఈ ఉపవాస ప్రార్థనలు. పస్కా బలి అంటే పాత నిబంధన గ్రంథములో ఉన్న చరిత్ర. అది ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించేటప్పుడు దేవుడు చెప్పాడు, 14వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు మీరు పులియని రొట్టెల పండుగను ఆచరించమని. దాని ప్రకారమే ఈ 7 దినాల ఉపవాస ప్రార్థనలు. ఈ ఉపవాస ప్రార్థనలో పాలు పొందితే మీ కుటుంబానికి ఆశీర్వాదము, మీకు ఆశీర్వాదము. అందుకే ఉపవాసం ఉన్నప్పుడు నెంబర్ 1 ఏం జరిగింది? బలహీనతలు, దేవుని శక్తి మిమ్మల్ని తాకుతుంది. ఇంతవరకు నువ్వే ఉద్దేశంలో, ఏ పాపంలో, ఏ శాపంలో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడి ఉన్నావేమో, పశ్చాత్తాపడి నువ్వు ప్రార్థన చేసి ఉపవాసం ఉంటే దేవుడు నీ పాపాన్ని తీసేస్తాడు. ఈ 3 విషయాలు దేవుడు మీ అందరి హృదయాల్లో ఫలింప చేయునుగాక. హల్లెలూయా.